ప్రేమగా ఏం వండి పెట్టను అని మా పిల్లలు అడిగితే, అమ్మ వెన్నతో అట్టు వెయ్యమ్మా అన్నారట. అమ్మా అనుకొని వెన్నతో అట్టు అయితే వేయలేను కానీ gulab jam పిండితో gulab jam చేస్తాను అన్నాను. ఓకే సరే అన్నారు. ఏ మాటకైనా ఒకే మాట అన్నారు, మేము స్కూల్ నుంచి వచ్చేసరికల్లా gulab jam చేయకపోతే ఇంకా ఉంటుంది అన్నారు. ఏంటి ఉంటుంది అంటే మేము అంత రచ్చ చేస్తాము అన్నారు. సరే ఇవి తెచ్చి మూడు నెలలు అవుతుంది, డబ్బాలో దాసి దాసి ఈరోజు బయటకు తీశాను. ఎలా అయితే ఏమి gulab jam చేసేద్దామనేసి ఫిక్స్ అయిపోయి ఈరోజు ఇంకా చేసేసాను అనమాట. gulab jam నేను ఎప్పుడు చేసినా విరుగుతూ లోపల ఉడకకుండా వచ్చేవి. ఒక్కోసారి పర్ఫెక్ట్గా వచ్చాయి, ఒక్కోసారి ఫ్లాప్ అయిపోయేవి. ఈసారి మాత్రంగా చక్కగా రౌండ్గా పర్ఫెక్ట్గా వచ్చాయి అన్నమాట. ఫైనల్గా పిల్లలు అడిగిన కోరిక అయితే మాత్రంగా తీర్చేశాను. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికల్లా ఇక్కడ నేనైతే gulab jam చేసి పెట్టేశాను. మనం వేడి చేసిన కాచి చల్లార్చిన పాలు వేస్తే gulab jam చక్కగా రౌండ్గా వస్తూ ఉంటాయి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.